எது <choropter> बाबो ने की देखले हम तो हो ना देखो तो अरे आता कौन से रोत पा हम चुपचंदी निमीने चला रेगा चले बैठ के बैठो उठो देता पानी में डालेंगे पानी में अरे ट्रेलर लो गाड़ी आंत डाल दे அரே போ ராமன் நான் ராமனுக்கு பார் देना நானா அதுல ஜெருல்லெல்லாம் அக்கின்தால கொடி பாயா அது அந்த ஆபீசி கிட்ட இயத்துச்சு சமுத்திரால இருந்து ஆபத்து சமுத்திரத்தை பாத்தாலே மா பாலை புடி வர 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 அந்த காரான்கா કે બટરા ગામ મટને પટ્ટોડ વાડે અરે વાડે ના YouTube જે આ છે મારી YouTube રેજા બધેલ જપા ઓલી ના ચાઇના પિશ રેનીદ ગાડતલેના હા બેટો રેજા જપા પડના સાહેબ આ રહેચલા રેની દયા મટિજો દયા જપા પડદી લેપ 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 થોડી કીધું ઓ આ જાન છોડ अरे सच में आह मैं घर पर नहीं क्या नहीं नहीं छोड़ने दे नहीं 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 मारो ना छोड़ने दे मारे मारो ना कोई दे तो बड़े नहीं जाएगी नीड से रिपोर्ट कर दे नीड से रिपोर्ट कर दे इधर एक्चुअली तो बढ़ गए थे इधर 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 बढ� చూస్తున్నారా ఇది వింత ఉన్న చేప అయితే నాన్నయ్య నుంచో పట్టుకుని వచ్చాడు అన్న ఎక్కడ నుంచి పట్టుకొచ్చావు అన్న బావిలో ఎట్లా అనుకోనా ఇదే అంతగా ఉందన్నా భయం వేసింది భయం వేసిందా ఒక తమ్ముని చూడంగానే ఓ ఈయనతో పాటు ఈ అన్నయ్య కూడా పోయి పట్టుకొని వచ్చారు కన్నా ఎట్లుంది అన్న చేప అది చూసినప్పుడు చూస్తే భయం పడుతుంది అది భయంకరంగా ఉంది ఆ చేప తీసేటప్పుడు ఎలా వచ్చింది ఎట్ల వచ్చింది అది మంచిగా వచ్చిందా మొత్తం కొంచెం సతాయించిందా సతాయించిందన్నా చేప అటు ఇటు అటుద్ది కదా ఇంకా ఇది కదా చూడండి గాయ్స్ చూడండి ఎంత వెరైటీగా ఉంది ఈ చేప ముల్లులు ఉంది చాలా అసలు చూడడానికే చూడండి ఎంత భయంకరంగా ఉందో చేప నువ్వు భలేపట్టినావుగా అన్న చేపడి వలేసావా సో గా ఇదైతే వలలో అయితే చిక్కుకొని వచ్చిందంట చేప మన ఇక్కడ లారీ ఆఫీస్ కడ చిన్న బావి ఉంది పక్కన అక్కడ మున్నే మున్నేరు వాటర్ కూడా అందులోకే వస్తాయి పందిల్పల్లి లారీ ఆఫీస్ దగ్గర ఖతర్నాక్ ఉంది చేప చూస్తుంటే సో గాయస్ ఈ చేప పేరేంటో జర కామెంట్ చేసేది పెట్టండి మాకు కూడా తెలియదు ఈ చేప పేరేంటిది అసలు మంచిదేనా తినే చేపేనా పెంచుకునే చేప ఏ చేప జర కామెంట్ చేసేది పెట్టండి